నమస్కారం, నేను మీ డాక్టర్ నోరిజీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్. ఇవాళ మనందరం ఒక అద్భుతమైన ఒక టాపిక్ తీసుకుందాం. ఏంటంటే అది నరాల బలహీనత. ఇప్పుడు చాలామంది చెప్తుంటారు నరాల బలహీనత అంటే ముందర ఏజ్డ్ పీపుల్కే వచ్చేది, కానీ ఇప్పుడు ఏజ్డ్ పీపుల్గా చిన్నపిల్లలకి వస్తుంది, మధ్యస్థుల వాళ్ళకి వస్తుంది, అందరికీ వస్తుంది. అసలు ఈ నరాల బహలి బలహీనత ఏమిటి, దాని బలహీనత ఎందుకు వస్తుంది, ఈ రెండు చూద్దాం. ఎప్పుడైతే మీరు మీ శరీరంలో కనుక ఆ పోషక విలువలు తగ్గిపోయినా, లేకపోతే మీ పొట్టలో అంటే గట్ వాల్లో బ్యాక్టీరియా సరిగా లేకపోయినా మీకు బీ కాంప్లెక్స్ తయారవ్వదు. ఆయుర్వేద ప్రకారం కోష్టం గనక పాడైతే కనుక ఆ గ్రహణి వికారం వల్ల మీకు మీ శరీరంలోని చక్కటి పోషక విలువలు ఏదైతే లోపలికి వెళ్ళాలో అవ్వవు. వీటికి ఒక రెండు మూడు కారణాలుగా మనం డివైడ్ చేద్దాం. ఆహార కారణాలుగా ఒకటి, మంచి పోషణ విలువలు తీసుకోకపోవడం. లేదు తీసుకుంటున్నారనుకోండి, మంచి పోషణలు తీసుకున్నా కూడా డైజెస్ట్ కాకపోవడం, అంటే అరగద అరుగుదల శక్తి లేకపోవడం. మూడోది, అరుగుదల శక్తి ఉన్నా కూడా అబ్జార్ప్షన్ అంటే ఇంటెస్టైనల్ ప్రాబ్లం కనుక మీకు ఉంటే, ఇరిటబుల్ బౌల్ కానీ, ఏదైనా లాంగ్ స్టాండింగ్ ప్రాబ్లం కానీ, ఎసిడిటీ కానీ ఇలాంటివి ఏమున్నా కూడా కొంచెం అబ్జార్ప్షన్ లేక తక్కువయ్యి, అన్నిటికీ అంటే కాల్షియం ఐరన్ అన్ని అబ్జార్ప్షన్ తక్కువయ్యి, బీ కాంప్లెక్స్ అబ్జార్ప్షన్ కూడా తక్కువయ్యి, అక్కడ బ్యాక్టీరియా పాడే. మెయిన్గా ఏంటంటే అక్కడ గట్ వాల్ ఏదైతే కోష్టం ఉందో కోష్టం పాడయ్యి దాంట్లో బాగా అసిడిటీ వచ్చి లేదా దాంట్లో కఫం పేరుకుని ఇలాంటివి ఏదైనా వస్తే కనుక మనం తిన్న ఆహారం అరిగినా సరే మీకు పోషక విలువలు లోపలికి అబ్జార్బ్ కావు. సో ఈ విధంగా మనం చూస్తే కనుక ఒకటి పోషక విలువలు తినడం, రెండు మన ఆకలి మంచిగా ఉంచుకోవడం. మంచిగా ఉంచుకోవాలంటే రెండే రెండు ప్రిన్సిపల్స్ అండి. ఒకటి కరెక్ట్ టైంకి తినడం, రెండోది తినిన తర్వాత కంప్లీట్గా అరిగేదాకా ఉండి ఆ తర్వాత మళ్ళీ తినడం. ఈ రెండు పెట్టుకుంటే కనుక వాళ్ళ కోష్టం ఏదైతే ఉంటుందో, ఇంటెస్టైన్ ఉంటుందో అది ఎప్పుడు హెల్తీగా ఉంటుంది అండ్ బ్యాక్టీరియా కూడా చక్కగా ఉంటుంది. కొంతమంది యాంటీబయాటిక్స్ చాలా ఎక్కువ వాడడం వల్ల కూడా వాళ్ళ గట్ బ్యాక్టీరియా పాడయ్యి వాళ్ళకి నరాల వీక్నెస్ వస్తుంది. ఇలా ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ప్రీబయోటిక్, ప్రోబయోటిక్ అని ఉంటుంది. అంటే ఇది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను అనుకోండి, ఆయుర్వేదంలో కూడా అదే అంటారు. కోష్టాన్ని కరెక్ట్ చేయవలసింది ఏదైతే ఉంటుందో మొదటిది అల్లం, రెండోది నిమ్మకాయ రసం.
ఈ రెండు మీకు చక్కటి బ్యాక్టీరియాని పుష్కలంగా ఉంచి ఒక మందులు. మరీ ఎక్కువ స్వీట్ తిన్నా కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే కరెక్ట్గా ఆహార విలువలు పాటిస్తుంటారో ఇంటేక్ ఆఫ్ ఆహార విలువ ఏదైతే ఉంటుందో అది చాలా చక్కగా మీకు న్యూట్రిషన్ ఇస్తుంది. అలాగే రెండోది అరుగుదల శక్తి అల్లంతోనే సెట్ అవుతుంది. కాబట్టి మూడోది మీకు అన్నిటికంటే అద్భుతమైంది. అందరూ ఏమనుకుంటారంటే మామూలుగా ఆటల్లో అరటిపండు అని లేకపోతే పులుసులో కరివేపాకు అని అంటూ ఉంటారు కదా, వేస్ట్ దాన్ని. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్దే ఇది. ఏదైతే కరివేపాకు ఉందో, కరివేపాకు అంటే నల్లగా ఉండే వేపాకు లాంటిది, వేపాకు అంత మంచిది ఆ కరివేపాకు. ఆ కరివేపాకు కనుక మీరు తింటే చాలామందికి నేను ఎన్నో బీ కాంప్లెక్స్ తింటున్నాను, ఎన్నో చేస్తున్నాను, అన్నీ పోషక విలువే తింటాను, కానీ నాకు నీరసం తగ్గట్లేదు అన్న వాళ్ళకి ఈ కరివేపాకు అద్భుతమైన మందు. కరివేపాకు ఒకటి, రెండోది మొరింగ అంటే మునగాకు. ఈ రెండింటితో కారపొడి చేసుకునో లేకపోతే పప్పులో వేసుకోవడము, అది ప్రత్యేకంగా ఒక అర చెంచాడు దాకా రోజు తినగలిగితే కనుక మీకు నరాల వీక్నెస్ తగ్గుతుంది. ఇలా మనం మనం దీనికి డిఫరెన్షియేట్ చేస్తే, అంటే ఏమి తింటే నరాలు వీక్గా అవ్వకుండా ఉంటాయి, మన నరాలు దే దేంతో తయారైతే అనేది మీకు తెలియాలి. నరాలు మూడు కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఇంకా ఫ్యాట్, ఈ మూడిటితోనూ తయారవుతాయండి నరాలు. దానికి వచ్చే ఎనర్జీ కూడా అలానే ఉంటుంది. కాబట్టి మీరు ప్రత్యేకంగా మీ సమతుల్యంలో ఈ ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఇంకా కార్బోహైడ్రేట్స్ సరిగా తినాలి. ప్రోటీన్స్లో మెయిన్గా నాన్ వెజ్ వాళ్ళైతే కనుక బాగా చక్కటి అంటే ఆర్గానిక్ మీట్ లాంటిది తీసుకుంటే కనుక వాళ్ళు బాగుంటుంది. ఎవరైతే వెజిటేరియన్స్ ఉంటారో వాళ్ళకి మినుములు, మినుములు చాలా అద్భుతమైన వస్తువులు. మినుములు చేసినంత మంచి వేరే చేయదు. అలాగే రాజమినుములు అంటారు, అంటే రాజ్మా అంటారు కదా, అలాంటివి కూడా ఏదైతే చిక్కుడుకాయతో సంబంధించిన గింజలు ఉంటాయో వాటితో కనుక మీరు మంచి ఆహారాలు, కొంచెం మంచి ఐటమ్స్ తయారు చేసుకుని తింటే కనుక రెగ్యులర్గా వారానికి ఒకసారి అయినా సరే తింటే మీ నరాల వీక్నెస్ ఉండదు. నరాలు వీక్ అవ్వడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను, చాలా ఈజీగా మీకు. అశ్వగంధ అనేది ఒక మందు దొరుకుతుందండి. పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని ఒక ప్రిన్సిపల్. అంటే అసలు వ్యాధికి ఏం పేరు పెట్టలేకపోతున్నా అంటే సరే వీడికి పెన్నేరుగడ్డ ఏంటి, పెన్నేరుగడ్డ అంటే అశ్వగంధ అనమాట. జెన్సింగ్ అని కూడా అంటారు. మొత్తం భూప్రపంచంలో చాలా ఫేమస్. ఎందుకంటే ఎక్కువగా వాడే ఔషధాల్లో అశ్వగంధ ఒకటి. అలాగే మీ ఇది చిట్కా మాత్రమే. మీరు రియల్గా నరాల ప్రాబ్లం ఉంది ఈ అశ్వగంధతో తగ్గట్లేదంటే ఒక స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళండి, అది మీకు చాలా మంచిది. అశ్వగంధ కేవలం ఉట్టిగా తీసుకుంటే సరిపోదండి. అశ్వగంధ నెయ్యితో కలిపి కానీ పాలల్లో కలిపి కానీ తీసుకుంటేనే దాని విలువ వస్తుంది.
అలాగే మీరు ఈ ఇంకా ఏమన్నా మీకు దీంట్లో సలహాలు కావాల్సిన, డాక్టర్ స్పెషలిస్ట్ని సంప్రదించాలి అనుకున్నా కూడా ఈ కింది ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి మీరు కన్సల్టేషన్కి రావచ్చు. గుణాయుర్వేద హైదరాబాద్లో చాలా చోట్ల ఉంది, సూరత్లో ఉంది, మ్, మద్రాస్లో ఉంది, మీకు చెన్నైలో ఉంది, I mean ఇంకా విశాఖపట్నంలో కూడా ఉంది. ఇలా మీరు ఎక్కడికైనా మా సెంటర్కి వచ్చి మీరు ఆ, మా కన్సల్టేషన్ తీసుకోవచ్చు. నమస్కారం.